Hi hello welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి నేను మా డాడీ అక్కడ ఆర్మీలో ఉన్నప్పుడు వాళ్ళు చేపల పులుసు ఎలా చేస్తారు లంగర్లో అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అనమాట. చాలా ఈజీగా వాళ్ళు ఎంత టేస్టీగా ఎంత చక్కగా చేస్తారంటే అంత రుచిగా అంత బాగుంటుంది అనమాట. సో ఇవి ఇక్కడ చేపల పులుసు చేసేది వచ్చేసి మా డాడీ అనమాట. చాలా అంటే చాలా చక్కగా చేస్తారండి. టేస్ట్ కూడా అలానే ఉంటుంది. తిన్న వాళ్ళు ఎవరైనా వారెవ్వా ఇదేరా చేపల పులుసు అనిలా ఉంటుంది అనమాట. అంత బాగా చేస్తాడు. ఫస్ట్ అయితే ఇక్కడైతే మేము మట్టి కుండలో చేస్తున్నామని ఇంకా టేస్ట్ ఎవరు వేస్ట్ అనమాట, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఫస్ట్ కళాయి తీసేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకోండి బాగుంటుంది. అందులో అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చీలు, కొద్దిగా కరివేపాకు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇవి ఆయిల్లో బాగా మనకు పచ్చిగా లేకుండా కొద్దిగా మెత్తబడేలాగా మనం ఉల్లిపాయ మొత్తము వేగేలాగా వేపుకోవాలన్నమాట. ఇది మేము ఒక మట్టి కళాయిలో చేస్తున్నాం కాబట్టి సిమ్లో పెట్టేసుకొని నిదానంగా వేపుకుంటున్నానండి. మీరు మీ ఇష్టం ఏ దాంట్లో చేసుకోవచ్చు, కానీ మట్టి కుండలో చేసే అంత టేస్ట్ ఏ గిన్నెలో చేసినా రాదనమాట. కానీ అప్పట్లో మన అమ్మమ్మ తాతయ్య కాలంలో ఎక్కువ మట్టి గిన్నెలో వాడేవాళ్ళం కాబట్టి వాళ్ళంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. వాళ్ళు ఏ వంట చేసినా అంత రుచిగా ఉండేదన్నమాట. సో ఇలా ఉల్లిపాయలన్నీ వేగిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి నేను టమోటాలు కొద్దిగా, నా దగ్గర బాగా పండిన టమోటాలు లేవన్నమాట, కొద్దిగా పచ్చిగానే ఉన్నాయి. నేను 4 టమోటాలు తీసుకొని బాగా ఇలా సన్న సన్న ముక్కలన్నీ కట్ చేసుకున్నాను. కొద్దిగా ఇంకా పండు టమోటాలు తీసుకుంటే మీకు గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది ఇంకా. సో మీ దగ్గర పండుటి టమోటాలు ఉంటే కనుక గ్రేవీకి ట్రై చేయండి. నా దగ్గర లేవు కాబట్టి కొద్దిగా పచ్చిగా ఉన్నా కూడా నేను యూస్ చేసేదాను. ఇలా కట్ చేసుకున్నాక ఆయిల్లో వేసుకొని మనం మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా కానీ 5 or 6 minutes ఉండిస్తే ఇలా చూసారు కదా, మొత్తం ఇలా ఆయిల్లో బాగా టమోటాలు మగ్గిపోతాయి అన్నమాట, బాగా ఏగుతాయి అన్నమాట. మనకు గ్రేవీకి రావడానికి చాలా బాగా వస్తుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చి రుచికి చూసుకొని ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక కలుపుకోవాలి. టమోటాలన్నీ బాగా కలిపేసుకున్నాక ఇంకా ఏమైనా వాటర్ ఉంటే అంతా వచ్చేస్తుంది కదా టమోటాలలో. సో ఆయిల్ ఇలా బాగా మగ్గనిచ్చేసుకోవాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నమాట అన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది 2 టేబుల్ స్పూన్ వేశారు మా డాడీ. టేస్ట్ బాగుంటుందంట అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ పడితే. సో అందుకోసం అనేసి డాడీ మళ్ళీ వేసాడు చూసుకొని. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అది కూడా పచ్చివాసన పోయేలాగా నేను ఆల్మోస్ట్ ఇవన్నీ వాటర్ తగలకుండా ఓన్లీ ఆయిల్లో మాత్రమే ఫ్రై చేసుకుంటున్నామండి. సో ఇలా అంతా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేపేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగేటప్పుడు స్మెల్ వస్తుంది కదా. సో ఫైనల్గా వేగిన తర్వాత ఇప్పుడు దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని అది కూడా మనము ఈ గ్రేవీలో మొత్తం కలిపేసుకోవాలి. బాగా చక్కగా కలిసిపోయినాక కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది కదా, చూసారు కదా ఎలా వచ్చేసిందో కలర్. సో ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి మనము ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ కానీ 1 టేబుల్ స్పూన్ కానీ వేసుకోవచ్చు ధనియాల పొడి. ఇలా ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇందులో ఇవి వేసుకున్నాక ఇవి కూడా నేను కొద్ది ఒక్కొక్కటి ఐటెం వేసుకొని బాగా మొత్తం నేను ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నానండి. చెప్పాను కదా, ఆర్మీ స్టైల్లో మా నాన్న లంగర్లో చేసేవాడు, అంటే వంటవాడు కాదండి అలా అనేసి ఎప్పుడన్నా అలా సెక్షన్ వేసేటప్పుడు వాళ్ళకి చేసి ఇచ్చాడనమాట. సో అలా చేసినా కూడా చాలా చక్కగా చేసేవాడు అనమాట. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వచ్చేసి మా ఇంట్లో కారం కొద్దిగా ఎక్కువ ఉంటుంది, అందుకే 1.5 టేబుల్ స్పూన్ తీసుకున్నారు. కొద్దిగా కారం తక్కువ ఉండేవాళ్ళు 2 టేబుల్ స్పూన్ తీసుకోండి. మా ఇంట్లో కొద్దిగా కారం ఎక్కువే ఉంది, అందుకే 1.5 టేబుల్ స్పూన్ వేసేసి మొత్తం ఒక్కొక్క ఐటెం వేసి ఆయిల్లో వేయించుతూ ఉన్నారన్నమాట. కొందరు నేను కూడా అన్నీ ఏమైనా కర్రీలు చేసినప్పుడు అన్నీ ఒకేసారి వేసి వేపుతాను, అలా కాదంట, ఒక్కొక్క ఐటెం వేసి ఆయిల్లో బాగా వేపుకుంటే టేస్ట్ బాగుంటుందంట. ఇప్పుడు నేను ఇక్కడ వేసింది మెంతి పొడి అండి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పొడి వేసాను. ఈ మెంతి పొడి వేసుకొని ఇది కూడా నేను మొత్తం ఆయిల్లో మొత్తం మనము ఈ గ్రేవీలో కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్నాక మొత్తం వేగిన తర్వాత చక్కగా వేపేసుకున్నాక ఇప్పుడు ఇందులో వచ్చేసి కొబ్బరి పొడి ఉంటుంది కదా, నేనైతే కొబ్బరికాయను తుడుము పట్టి ఎండబెట్టుకున్నాక దాన్ని మిక్సీ చేసుకొని పొడి పెట్టుకుంటాను అనమాట. ఇది నాకు అందుబాటులో ఉంది కాబట్టి వేసేసుకున్నాను. లేకపోతే మీరు కొబ్బరిలో వాటర్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. అలా కూడా నేను కొబ్బరి పొడి ఉంటే కొబ్బరి పొడి వేసి బాగా వేపేసుకున్నాను. అది కూడా ఇలా వేపుకున్న తర్వాత మొత్తం చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి మనకు చక్కగా వేగింది అనుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఇవి మొత్తం ఈ మసాలా అంతా కొద్దిగా ఒక 2 మినిట్స్ అలా ఉంచేసుకొని బాగా వేపుకోవాలన్నమాట సిమ్లోనే. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ వేపుకుంటే ఇలా వచ్చేస్తుంది, మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేసుకోవాలి, ముందుగా సపరేట్గా నేను ఒక నిమ్మకాయ సైజు, కొద్దిగా పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టేసుకొని నేను జ్యూస్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అది చూపించడం మర్చిపోయానండి. సో అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అది నాని మనము దాన్ని జ్యూస్ తీసే లోపల ఇక్కడ మొత్తం గ్రేవీ రెడీ అయిపోతుంది. సో ఇలా చక్కగా రెడీ అయిపోయింది కదా గ్రేవీ. ఇప్పుడు ఇందులో వచ్చేసి చూసారు కదా, నేను ముందే ఇలా నానబెట్టేసుకొని జ్యూస్ తీసుకున్నాను. నిమ్మకాయ అంత సైజు చింతపండు వేసుకొని కొద్దిగా ఎక్కువ వేసుకున్న పర్లేదు, చేపల పులుసులో చింతపండు పడితేనే చేపలు చాలా టేస్టీగా ఉంటాయంట. చింతపండు బాగా వేసుకోవాలి, పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుందంట. సో అందుకోసం అనేసి డాడీ ముందుగానే చింతపండు అంతా నానబెట్టేసి దాన్ని జ్యూస్ తీసేసి వేసేసారు. వేసినాక మనకు చేపల పులుసు కాబట్టి పులుసు ఎక్కువ ఉండాలంటే కొద్దిగా వాటర్ మీరు చూసుకొని గ్రేవీకి ఎంత పడుతుంది అనేసి, మీకు ఎంత కావాలి గ్రేవీకి వాటర్ అనేసి చూసుకొని వాటర్ వేసుకోండి. మాకైతే ఇంత సరిపోతుంది అనిపించింది, మరీ ఎక్కువ వేసినా బాగోదు. సో కొద్దిగా చాలు అనిపించింది. ఇవి మళ్ళీ మనము చేపలు దాంట్లో వేసి ఉడకబెట్టుకున్నాం కదా, సో కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోలేదు, మేము చూసి వేసుకున్నాము. ఇలా వాటర్ వేసుకున్నాక మూత పెట్టేసుకొని ఈ వాటర్ బాగా ఉడకనివ్వాలన్నమాట. ఇలా బాగా బబుల్స్ వచ్చేలాగా ఉడకనిస్తే బాగా మనకు చింతపండు అంతా బాగా ఉడికిందనమాట. సో ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము చేప ముక్కలు చూసారు కదా, మా డాడీ ఎలా వేశారు, చటక్కని అలా చేపల ముక్కలు అలా ఒక్కొక్కటి వేసేసుకోవాలి మొత్తం నీట్గా.
గ్రేవీలో సరిపోయేలాగా మనము చేపలు వేసుకోవాలి. చేపలను చూసి మనం గ్రేవీ కూడా చేసుకోవాలి. సో కొద్దిగా తక్కువ ఉన్నా బాగోదు. కొందరు తలకాయలు తినేవాళ్ళు ఉంటారు. మా డాడీ తలకాయలు తింటారు. సో మా ఇంట్లో మేము ఎవరు తినమన్నమాట. డాడీ కోసం ఆ తలకాయ అలా రెండు భాగాలు చేసి వేసేసారు. ఇలా వేసినాక మొత్తం చేపలన్నీ బాగా మనకు పులుసులో పట్టలేలా వేసేసుకొని, ఇలా వేసుకున్న తర్వాత ఫైనల్ టచ్ కోసం మా ఇంట్లో మాకు చేపల కూరకి ఫిష్ మసాలా అని ఒకటి ఉంటుందన్నమాట. సో ఫైనల్గా ఆ మసాలా ఒక్కటి యాడ్ చేస్తామండి మేము. ఈ మసాలా వేసేసి, చేపల మసాలా వేసేసుకున్నాక, చేపలు ఇంకా కొద్దిగా ఉంది కదా అంతా వేసాడు డాడీ. అంతా వేసేసినాక ఒక్కసారి చేపలు జస్ట్ అలా, అంటే మసాలా పైన వేసాం కదా, జస్ట్ అలా మొత్తం అన్నీ చేపలన్నీ ఒకసారి జస్ట్ అలా కదిపితే ఎక్కడన్నా కొద్దిగా జ్యూస్ అంతా తక్కువ ఉంటే చేపల పైన అంతా స్ప్రెడ్ చేసేసుకొని బాగా చేపలు ఉడకాలి కదా. సో కొద్దిగా జస్ట్ మరీ అంత ఫాస్ట్ ఫాస్ట్ తిప్పకుండా లైట్గా అలా తిప్పేసుకోవాలంతే. అలా తిప్పేసుకున్నాక మొత్తం సెట్ చేసేసుకున్నాక ఓకే, చేపలు ఉడికేదానికి ఇంకా మనకు సరిపోతుంది అనిపిస్తుంది కదా బాగా. అప్పుడు ఇందులో మూత పెట్టేసుకోవాలండి అంతే. ఇంకా ఇలా కలుపుకున్నాక మనం ఒక చేపలు చాలా అంటే చాలా త్వరగా ఉడికిపోతాయి. మనకు టైం అనేది అస్సలు వేస్ట్ అవ్వదు. జస్ట్ చేపలు తోముకునేదానికి, చేపలు తెచ్చుకునేదానికే టైం పడుతుంది అంతేగాని చేపల కూర చాలా త్వరగా చేసుకోవచ్చు. ఇలా చేపలు వేసుకొని మూత పెట్టేసుకొని జస్ట్ ఒక 5 are 6 minutes చేప ఉడికిపోతుంది. ఎక్కువ టైం తీసుకొని తీసుకో అసలు. ఇంకా మీరు 5 మినిట్స్కి యాడ్ అవుతుందండి, లేదు మాకు అవ్వదంటే 10 మినిట్స్, అంతకన్నా ఎక్కువ తీసుకోదు. సో ఫైనల్గా అయితే గిన మేము 6 మినిట్స్కే చేసాము. నేను చెప్తున్నా కదా, ఇవి మట్టి కుండ వేడిగా ఉంటుంది. అలాగాక మనం చేసే కర్రీ కూడా చాలా టేస్టీగా వస్తుంది అనమాట. చేప అయితే ఉడికిపోయింది చూసారు కదా. సో చేప అయితే చాలా చక్కగా ఉడికిపోయింది. సో ఫైనల్గా అయితే మా ఇంట్లో చేపల పులుసు రెడీ అయిపోయిందండి. మా ఇంట్లో సండే స్పెషల్ అనుకోవచ్చు మీరు ఎవరైనా. సో మా డాడీ వచ్చాడు కాబట్టి మేము చేపల పులుసు చేయించుకున్నాము. చాలా బాగా చేస్తాడు. మా ఇంట్లో చేపల పులుసు చేసేదంటే మా నాన్నే అనమాట. డాడీ వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము చేపల కూర చేసుకుంటాము. సో ఫైనల్గా మా ఇంట్లో అయితే చేపల పులుసు రెడీ అయిపోయింది. చూసారు కదా, చక్కగా ఉడికిపోయాయి చేపలు. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవడమే అండి. మా ఇంట్లో చేపల పులుసు రెడీ. సండే స్పెషల్ ఇదే అండి. ఎవరికైనా మా వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.